హలో, అస్సలం అయికం అందరికీ. Welcome back to my channel Shabana Asad crazy vlogs. ఈరోజైతే మనం సున్నుండలను ఎలా చేయాలో ఈజీ మెథడ్ చూసేద్దాం రండి. నా ఛానల్ను కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ముందుగా నేనైతే ఒక పావు కేజీ వరకు మినప్పప్పుని తీసుకున్నానండి, సాయి మినప్పప్పుని. ఇది కలర్ మారేంత వరకు స్టవ్ మీద ఇలా వేడి చేయాలండి. చూడండి, ఈ విధంగా అన్నమాట. ఇది కలర్ మారుతున్న కొద్దీ మంచి కమ్మటి వాసన వస్తుందండి. అప్పుడే మనం ఇది అయిపోయింది అని తెలుసుకోవాలన్నమాట. మరీ నల్లగా వేపేయకూడదండి, కొద్దిగా కలర్ మారాలన్నమాట. ఇప్పుడు పూర్తిగా చల్లారిన తర్వాత మెత్తగా మిక్సీ కొట్టుకోవాలండి. ఈ సున్నుండలు ఆడవాళ్ళకైతే నడుముని బలాన్ని ఇస్తుందని మా అమ్మగారు చెప్తూ ఉండేవారండి. అయితే నేను చేయడం ఇదే మొదటిసారండి. మా అమ్మగారు చేసేటప్పుడు చూశాను, కానీ నేను ఎప్పుడు చేయలేదండి. అది చూసింది గుర్తుపెట్టుకుని ఇప్పుడు చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా పూర్తిగా పిండైన తర్వాత నేను మరీ స్వీట్ ఎక్కువ తిననండి, అందుకనే బెల్లాన్ని తరిమి ఉంచుకుని ఇలా మనం ఎంత స్వీట్ తింటామో అంత బెల్లాన్ని చక్కగా ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఒకవేళ మీరు స్వీట్ ఎక్కువ తింటే ఈ బెల్లం మొత్తాన్ని వేసేసుకోండి. అంటే పావు కేజీ పిండికి పావు కేజీ బెల్లం అన్నమాట. లేదు స్వీట్ తక్కువే తింటాము అని అనుకుంటే నేను చూపించిన విధంగా వేసుకోండి. ఇప్పుడు ఇందులో కమ్మటి నెయ్యిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలండి. మీరు ఒకవేళ పంచదార కానీ లేకపోతే బెల్లాన్ని కానీ తినను అని అనుకుంటే ఖర్జూరాన్ని, ఎండి ఖర్జూరం ఉంటుంది కదండి, అది పౌడర్ చేసుకొని కూడా వేసుకుంటే స్వీట్నెస్ వస్తుందండి. ఇప్పుడు మొత్తం అంతా కలిపేసిన తర్వాత చూడండి, ఇలా ఉండలు చుట్టుకోవాలండి. ఇది చాలా బలాన్ని ఇస్తుందండి. రోజుకి ఒకటి తీసుకున్నా చాలు, మన హెల్త్కి కూడా మంచిదండి. నాకైతే పావు కేజీ పిండికి కరెక్ట్గా పన్నెండు సున్నుండలు అయినాయండి. సున్నుండలు చాలా టేస్ట్గా ఉన్నాయండి. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. మరి మీకు కూడా ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో చూస్తున్న వారందరికీ thank you.